ఎందుకు ఏం సార్, ఫోటో ఇస్తా సార్, వీడియో ఇయ్యను.
వీడియో అయ్యో చాలా అన్యాయం మనుషులు నంద్యాల ఎవరు అంటే ఒక్కడే చూడు. ఇప్పుడు రంగా తీస్తా, రంగా సెల్ క్లారిటీ వస్తుంది. ఆ, తీస్తున్నది.
నువ్వు.
Okay sir.
రాష్ట్ర రాష్ట్రంలో నూర్ బాషా దూదేకులు దాదాపు పదహైదు నుంచి ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇందులో ముస్లిం మైనార్టీలో ఒక భాగం వీళ్ళు కూడా. గత టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్దెనిమిది పదిహేడులో నూర్ బాషా ఫెడరేషన్ అని ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ ఫెడరేషన్లో కొన్ని నిధులు ఇవ్వటము, అది ఇంకా సమయం లేకపోవడం వల్ల ఎక్కువ ఖర్చు చేయలేకపోయినాము. తర్వాత వచ్చినటువంటి వైసీపీ గవర్నమెంట్ నూర్ బాష్ బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో దూదేకుల నూర్ బాష్ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒకటి ఇచ్చినారు. ఇచ్చినారే కానీ దానికి ఎలాంటి ఫండ్స్ అలాట్ చేయలేదు. అయితే చైర్మన్ నామవాస్తి ఇవ్వడం జరిగింది కానీ ఎలాంటి యాక్టివిటీస్ కూడా జరిగిన దాఖలాలు లేవు. తర్వాత మళ్ళా మన గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము అడగడం జరిగింది, ఏమని, మాకు ఈ దూదేకుల ఫెడరేషన్ కాకుండా అలాగే బీసీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి దూదేకుల car development and welfare corporation కాకుండా నూర్ బాష్ దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ కావాలని మేము అడగడం జరిగింది. ఎందుకంటే నూర్ బాషా ఫైనాన్స్ కార్పొరేషన్ ఉన్నట్లయితే దానికి ఆర్థికంగా చాలా వెలుసుబాటు, చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి. అది కంపెనీ యాక్ట్ కింద కూడా రిజిస్టర్ చేసుకోవడం జరుగుతుంది కాబట్టి దానివల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. దానివల్ల మనం యాక్టివిటీస్ కూడా యాక్టివిటీస్ ఎక్కువగా చేయవచ్చు అనే ఉద్దేశంతో గవర్నమెంట్కి చాలా రిప్రజెంటేటివ్స్ ఇవ్వడము, అదే విధంగా మేము గవర్నమెంట్ సెక్రటరీస్ తోటి, బీసీ వెల్ఫేర్ సెక్రటరీ గారితో, తర్వాత ఈ సత్యనారాయణ అటువంటి ఆయన గారితో, మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సెక్రటరీ అయిన శ్రీధర్ గారితో కూడా మేము చర్చలు జరగటము, తర్వాత వాళ్ళు మేము యొక్క మా అభ్యర్థన వాళ్ళు స్వీకరించి తర్వాత సీఎం గారి దృష్టికి, లోకేష్ బాబు గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు స్పందించి ఇప్పుడు నిన్న క్యాబినెట్ మీటింగ్లో మనకు నూర్ బాషా దూదేకుల ఫైనాన్స్ కార్పొరేషన్ ఇది చాలా శుభపరిణామం. యాక్చువల్గా దీనివల్ల మా దూదేకుల రాష్ట్రంలో ఉన్న దూదేకుల నూర్ భాషలు అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వానికి ఈ తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారికి అందరూ కూడా మేము కృతజ్ఞతలు. డిపార్ట్మెంట్లో ఉండేటట్టుగా చూడటం ఒకటి, దానికి మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో కూడా ప్రతి సంవత్సరం వంద కోట్లు బడ్జెట్ అలాట్ చేయడం జరుగుతుందని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మాకు త్వరితగతిన ఈ ఈ మైనార్టీ డిపార్ట్మెంట్ నుంచి కార్పొరేషన్ జీవో రావడం ఒకటి, వాళ్ళు ఈ కార్పొరేషన్కి వంద కోట్లు బడ్జెట్ అలాట్ చేయడం ఒకటి, అదేవిధంగా ఈ కార్పొరేషన్ చైర్మన్ కూడా అనౌన్స్ చేసినట్లయితే మా పూర్తిగా కులస్తులందరూ కూడా చాలా సంతోషపడతారు. ఈ యొక్క గవర్నమెంట్కి పార్టీ కూడా చాలా విధేయతగా ఉంటారు. సంతోషంగా అని ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు అందరికీ చెప్తున్నాను. మరీ ముఖ్యంగా ఈ దూదేకుల నూర్ బాష్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడంలో, క్యాబినెట్ అప్రూవ్ తీసుకోవడంలో కూడా మన లోకల్ మినిస్టరు, తర్వాత మన ఎమ్మెల్యే అయినటువంటి ఫరూక్ సాబ్ గారు చాలా కృషి చేసినారు. వాళ్ళ యొక్క సహాయం చాలా ఉంది. మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ పైన వాళ్ళు వర్కౌట్ చేసి ఆ బైలాస్ను కూడా గవర్నమెంట్కి ప్రపోజ్ చేసి పంపించినారు. కాబట్టి వాళ్ళ కృషి వల్లనే, తర్వాత వారి కృషి వల్ల, తర్వాత మన చంద్రబాబు గారి కృషి వల్ల ఈ యొక్క మేము ఈ ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడంలో చాలా ధన్య ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం అందరికీ కూడా.
జరిగిన క్యాబినెట్ సమావేశంలో గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగిన క్యాబినెట్ మీటింగ్లో దూదేకుల నూర్ బాషా వారికి ఆర్థిక సహకార సంస్థను ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేయడంతో మా సమగ్ర దూదేకుల సామాజిక వర్గం అంతా గౌరవ ముఖ్యమంత్రి గారికి వారి నిర్ణయం పట్ల హర్షధ్వానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే స్థానిక మన మంత్రివర్యులు, మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫరూక్ సార్ గారు తను మంత్రిగా అయిన రెండేళ్ల వెంటనే తమ తన యొక్క శాఖాపరమైన సమీక్షలో కూడా దూదేకుల యొక్క ఫెడరేషన్ని తీసేసి కార్పొరేషన్ని ఇది ఒక కంపెనీ యాక్ట్ ప్రకారం చెప్పాలని చెప్పేసి కూడా ఫరూక్ సార్ కూడా దీనికి చాలా ప్రోత్సహించడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు ఫరూక్ సార్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రులకు, సమస్త క్యాబినెట్కి దూదేకుల సంఘం తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, అలాగే నంద్యాల జిల్లా కమిటీ, పట్టణ కమిటీ తరఫున కూడా మేము వారికి సంతోషం వ్యక్తపరుస్తూ వారికి యొక్క నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాము. అలాగే మా జాతి ఉన్నతికి ఈ యొక్క సహకార సంస్థ ఎంతో ఖచ్చితంగా ఉపయోగపడుతుందని చెప్పేసి దీనికి సహకరించాలని ప్రతి ఒక్కరు కూడా, అలాగే మేము కూడా ఒక మంచి ప్రణాళికతో ప్రభుత్వం ముందుకు వస్తుందని త్వరలో దీనికి కమిటీని వేసి కూడా దీన్ని ప్రజల్లోకి దూదేకుల వర్గాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దాలని ఆశిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.